Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్క మన పరిసరాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కనే నత్తగింజల మొక్క లేదా Maargilsvain అని కూడా పిలుస్తారు. దీనినే ఇంగ్లీష్లో అయితే Laarelleafnatta గింజ అని, అదే మలయాళం అయితే Atukolli లేదా Maarpinki అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కనే karolinakoralbeed అని కూడా ఈ మొక్కకి పేరు ఉంది. దీని శాస్త్రీయ నామం Kokyulaskarolinas. ఈ మొక్కని మూన్ సీడ్ ఫ్యామిలీకి చెందిన శాశ్వత తీగజాతికి చెందిన మొక్కగా చెప్పవచ్చు. ఇది యాక్చువల్గా మన దేశానికి చెందినది కాదు, ఇది ఉత్తర అమెరికాకి చెందిన మొక్క. కానీ ఇది ఒక కలుపు మొక్కగా ప్రపంచం అంతా వేగంగా విస్తరించింది. ఈ నత్తగింజల మొక్క ఎక్కువగా రాతి అడవుల్లోనూ మరియు ప్రవాహం అంటే నీరు ప్రవహించే వాగుల ప్రక్క పొదల్లోనూ, అదేవిధంగా రోడ్ల ప్రక్క ఉండే చెట్లకి తీగలాగా పెరుగుతూ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క దాదాపు 5 మీటర్ల వరకు పెరిగే ఒక తీగజాతి మొక్క. దీని ఆకులు అండాకారం లేదా త్రిభుజాకారపును కలిగి ఉంటాయి. దీనికి కాసే పండ్లు జూన్ నుండి ఆగస్టు వరకు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవి పరిమాణంలో 5 మిల్లీమీటర్లు ఉంటాయి. దీని ప్రతి పండులో కూడా ఒక చిన్న గింజ ఉంటుంది. ఇది ఒక చిన్న నత్తశలను పోలి ఉండడం వలన దీనికి ఈ మొక్కకే నత్త గింజల మొక్క అని పేరు వచ్చింది. ఇది గట్టి ఎండోకార్ప్ లేదా అండాశయ లోపలి భాగం ద్వారా రక్షించబడుతుంది. ఈ మొక్కని తూర్పు టెక్సాస్లో అయితే Maargilsvains అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది చూడ్డానికి రెడ్ చెర్రీస్ పళ్ళులాగా మరియు ద్రాక్ష గుత్తులు ఉండే పళ్ళులాగా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీనిని ఇంగ్లీష్లో అయితే స్నైల్ సీడ్ అని కూడా పిలుస్తారు. వీటి పళ్ళు పువ్వులు పింక్ ఆకారంలో ఉంటాయి. ఇది రెడ్ ద్రాక్ష పళ్ళు గుత్తులు ఎలాగైతే ఉంటాయో ఆ విధంగా వీటి పళ్ళు కనిపిస్తూ ఉంటూ ప్రకృతిలో ఉండే వివిధ పక్షులు మరియు చీమలు వంటి చిన్న చిన్న కీటకాలను కీటకాలకు ఇవి ఆహారంగా ఉంటూ అవి తింటూ తమ జీవనాన్ని సాగిస్తూ ఉంటాయి. ఈ మొక్కలను మనం ఎక్కడ పడితే అక్కడ చెట్లపై తీగల్లా వేలాడుతూ మనం టూ వీలర్స్పై బండ్ల మీద వెళ్తూ ఉంటే రోడ్ల పక్క కనిపిస్తూ ఉంటాయి. ఇవి మీకు ఎక్కడైనా కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిని మనుషులమైన మనం తినకూడదు. వీటికి కొద్దిగా టాక్సిక్లు ఉన్నాయి, కొద్దిగా విష ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇవి ఓన్లీ పక్షులకి, కొన్ని క్రిమికీటకాలకే వాటి ఆహారాన్ని గా ఇవి పనిచేస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇవి మొక్కని ఎక్కడ మీరు చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మొక్కలు, మీకు తెలియని అరుదైన మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Please support me. Okay friends, thank you watching. Thank you, thank you one and all.